ఏది ఇద్దరు తిరగండి. ఇప్పుడు
Hi, welcome to our YouTube channel Vihana mom Satya. మేమైతే బయటికి వెళ్తున్నాం, vegetables అండ్ ఫ్రూట్స్, ఎగ్స్ అన్నీ తీసుకొస్తున్నాం చూడండి. విహానా హాయ్ చెప్పే. హలో, ఎలా ఉన్నారు? ఈ ప్యాకెట్స్ అన్నీనా? ఈ వీడియో వచ్చేసి నేను షార్ట్ వీడియోలో చూపిస్తున్న కుకింగ్ అంతా ఎక్కడి నుంచి వెజిటేబుల్స్ అండ్ నాన్ వెజ్ తీసుకొస్తానో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. అండ్ నాన్ వెజ్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు నేనైతే ఇక్కడ చూపిస్తున్న సిక్స్ వచ్చేసి వాళ్ళు హండ్రెడ్ రూపీస్కి అమ్ముతున్నారు. వర్తా వర్త్లెస్ అనేది కామెంట్ చేయండి. అండ్ కేరళలో వెజిటేబుల్స్ అనేవి తక్కువ అని నేను చెప్పను, చాలా ఎక్కువ. బట్ ఈరోజు ఎందుకు ఇంత తక్కువ పెట్టారో నాకు అర్థం కాదు. అండ్ మేమంతా షాపింగ్ చేశాక వర్షం అయితే స్టార్ట్ అయింది. చాలా బాగుంటుంది vlog, లాస్ట్ వరకు చూడండి. ఇంకా కాకరకాయలు, ఉసిరికాయలు, ఇంకా దొరికిన కాడ అన్ని ప్యాకెట్స్ని మేము తీసుకున్నాము. మాకైతే ఫోర్ హండ్రెడ్ అయ్యింది టోటల్ బిల్లు. అండ్ ఏది వదలలేదు. ఆనియన్స్, పొటాటో తేవడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా ఇలా ఇద్దరం కలిసి ఎవరికి నచ్చిన వాళ్ళు గిన్నెలో అయితే వేసేస్తాము. గిన్నె ఫుల్ అయిపోతుందన్నమాట వెళ్ళేసరికి. అండ్ కీరా ఏమీ వదలను అనమాట. ఇంకా అమౌంట్ విషయానికి వస్తే మీరే కామెంట్ చేయమని చెప్పాను కదా. ఇంకా వీళ్ళైతే వెయిట్ చేస్తున్నారు బిల్ చేయించడానికి. అండ్ క్యాప్సికమ్ అన్నీ తీసుకుంటున్నా. వీటన్నిటిని తీసుకున్నాక లాస్ట్లో మేము కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకుని వేసేయమంటాం. అటు సైడ్ ఉంటాయి అన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి కదా. ప్రతిసారి విహానాన్ని ఇక్కడే కూర్చోబెడతా, ఒక క్యారెట్ని అయితే తీసేసుకుంటుంది. అక్కడ మా ఆయన బిల్లేస్తుంటే మేము ఎంటర్టైన్ అవుతున్నాం పక్క నుంచి. ఇంకా రోజు వచ్చిన వాళ్ళమే కాబట్టి అంకుల్ హాయ్ కూడా చెప్తారు, లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇది ఎప్పుడూ జనాలతో ఉంటుందన్నమాట, ఎందుకంటే పెద్దగా ఉంటుంది, రోడ్డు పక్కన ఉంటుందన్నమాట. లాస్ట్లో బిల్లు వేసాక కూడా మునంకాడలు తీసుకున్నాము. అయినా వర్షం స్టార్ట్ అయిపోయింది. చిన్నగా ఉంటాయి కదా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాము, కానీ ఇది ఎంత పెద్దదైపోయిందంటే మీరే చూడండి. ఇలా ఈ వర్షంలో బుక్ అయిపోవడం నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఈ కూరగాయల మధ్యలో కాసేపు అయినా చాలా ఎక్కువసేపు అయితే స్పెండ్ చేసాము, వర్షం that. So మీరే చూ
స్కూటీ వాషింగ్ అయిపోయింది.
Uncle hi.
వచ్చింది ఎన్నిసార్లు తీస్తావు?
చూసారు కదా, మా పాప అరుపులు చూస్తేనే తెలుస్తుంది ఎంత ఎంజాయ్ చేసిందో. సో వెజిటేబుల్స్ని అయితే మధ్యలో పెట్టుకుని ఇద్దరం స్టార్ట్ అయిపోయాము ఇంటికి వెళ్ళిపోదామని. ఇంకా మధ్య మధ్యలో ఎక్కడ ఆగామో అనేది చూపిస్తాను. అండ్ మ్యాంగోస్, ప్రాన్స్ తీసుకు ఇంకా మ్యాంగోస్ అయితే మొత్తం తడిచిపోయాయి. ఇంకా అన్ని పళ్ళు త్వరగానే పాడైపోతాయి అనుకుంటా చూడండి.
వన్ కేజీ
One two forty.
One KG నాలుగు వందలు.
అన్ని డేట్స్ చేస్తా, అన్ని తక్కువ తీసుకున్నా.
అవే ఇదయ్యేసరికి ఇదైపోతాయిలే.
హాఫ్ కేజీ ఉండు.
और थोड़ा डालो ना.
ఓకే, హాఫ్ కేజీ कितना
वो प्लेट का वेट है ना, ప్లేట్ का వెయిట్.
ప్రైస్ రుక్ జా.
ఇంకా పట్టుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా నాకైతే ఒక లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి, సపోర్ట్ చేసిన.